హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? వీడియో పెట్టి చాలా రోజులు అయిపోతుంది, ఈ రోజు కుదిరింది పెడుతున్నాం. మేమైతే సుంకులమ్మ తల్లికి మొక్కుబడి ఉంటిమి, గంటను గొడుగు చేయిస్తామని. ఇంక ఈ పొద్దు కుదిరిందని ఇంక చేపిస్తున్నాము. ఇది ముందు రోజు అంటే మంగళవారం మేము పూజ చేపించిండేది. ఇది సోమవారము మధ్యాహ్నము 2 గంటలప్పుడు ఈ వీడియో తీసింది. మా అమ్మ అయితే అంటే పూజారి సామాన్ని రాసిచ్చినాడు ఏమేం కావాలని. పూలు అయితే కుడతానంటుంది మా అమ్మయ్య, కుట్టేసింది. నాకు రాదు ఇది కుట్టేకి. ఇంకా మా అమ్మాయి ఒక్కతే పాపం కష్టపడి కుట్టింది. 2 గంటలకు స్టార్ట్ చేస్తే 4:30 అట్లా అయింది టైము. మధ్యలో మా పాప వచ్చి <laughs> డిస్టర్బ్ చేస్తుంది మా అమ్మాయిని, పూలన్నీ పీకేసుకుంటూ. వాటికి చెప్తాను సూత్తో కుడదామంటే వద్దులే చేత్తోనే కుడతానని మా అమ్మాయి కుట్టేసింది. అమ్మాయిల ఇంటి దగ్గర అయితే చాలా చెట్లు ఉన్నాయి. ఎంత బాగుంటుందోను. పొద్దు పొద్దున్నే 5 గంటలకి 5:30కి చూడాలా, యాడాడుండే చిన్న చిన్న గువ్వులు కోకిళ్ళు అన్నీ వచ్చి అరుస్తూనే ఉంటాయి. అమ్మ అయితే పొద్దున్నే 3:30కే లేచి అమ్మవారికి అంటే ఒడి బియ్యంలోకి ఏమేం కావాలి చీర మొత్తం అన్నీ సర్దేసింది నైటేను. అన్నీ తీసుకొని ఇంకా బాణం చేసింది. బాణం అంటే ఇది పరమాన్నం అంటారే అది. బాణం చేసుకొని ఇంకా మొత్తం ఏమేం కావాలో అన్నీ తీసుకొని పొద్దున్నే అమ్మోళ్ళు 6 గంటలకి గుడి దగ్గర పోయి అక్కడ మొత్తం అంతా అలికేసి ముగ్గులు పెట్టి కసులు నూకి వచ్చింది అమ్మ నాన్న. ఇంకా మేము లేట్గా రెడీ అయ్యి వచ్చేసినాము. అంటే 8 o'clock అట్లా మేము గుడి దగ్గర పోయినాము. ఇంక ఈడ కావాల్సిండేవన్నీ అమ్మ స్వామికి అన్నీ ఇస్తుంది. ఆడ మా పాప, మా హస్బెండ్. ఇక్కడైతే ఆకుల పూజ మామూలుగా స్వామి కడతాండే. ఇంకా జనాలు ఎక్కువ ఉన్నారు, పూజ ఇంకా ఆడ అయిపోలేదని మమ్మల్ని కట్టండి మీరంటే ఇంకా గుళ్ళకి వచ్చిన వాళ్ళు మేమందరూ కలిసి ఆకు పూజ అంతా కట్టేస్తున్నాము. ఇక్కడ మా పాప నమస్కారం చేయమ్మా అంటే నమస్కారం చేస్తుంది చిట్టి తల్లి. ఇంకా కెమెరాని చూసింది, ఆ కెమెరాని పీకేసేకపోతుంది. ఇంకా మేము ఏమో అల్లరి చేస్తుందని బయటకు ఎత్తుకొని వచ్చినాం నేను మా హస్బెండ్. అసలు ఎంత బాగుందంటే ఆ రోజు అంత మాడ మూసుకొని ఉంది. అంటే వానొచ్చే మూమెంట్ అనమాట. అసలు క్లైమేట్ ఇది ఎంత బాగుందో. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఈ చెట్టు దగ్గర అయితే బోరింగ్ ఉండే, ఆడ కాళ్ళు మొహం కడుక్కొని గుళ్ళేకి పోతాంటిమి అప్పుడు. అంటే చిన్న గుడి, ఆ గుళ్ళోకి పోతాంటిమి. ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది గుడి అంతా. ఇంకా ఆకుల పూజ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజారి స్వామికి ఇస్తే స్వామి అన్నీ పెట్టేసినాడు. మా పాప అయితే అస్సలు అమ్మవారిని చూస్తూనే ఉంది. ఇంక మనం చేసుకొచ్చిన బాణమన్నం అన్నీ అమ్మవారికి స్వామి పెడుతున్నాడు. ఇంకా మేము తెచ్చిన గంటని మీరే అంటే పాప కోసమే మేము మొక్కుబడింటిమి. అందుకనేసి ఇంకా అమ్మవారికి పాప చేతుల మీదుగానే గంట ఇమ్మంటే ఇచ్చేసినాము. ఇక్కడ కుంకుమార్చన జరిగింది. నేను ట్రైపాడ్ సరిగ్గా పెట్టలేదు, అందుకే మీకు కనపరాలేదు. కుంకుమార్చన అంతా అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టేసినాడు పూజారి స్వామి.
మేము పంచామృతం కూడా చేసినాము. ఆ క్లిప్ అనేది ఆడ మిస్ అయిపోయింది. ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంకా అమ్మవారికి మంగళహారతి ఇచ్చేసినారు. ఇస్తేనే ఇంకా అమ్మ బయటికి వెళ్ళేసి బాణమును పంచామృతం అన్నీ అందరికీ పంచుతుంది. కొంతసేపు గుళ్ళోనే కూర్చున్నాము, ఇంకా బయటకు వచ్చేసినాము. మేము ఇంటి దగ్గరే మా అమ్మ చిత్రాన్నం కలుపుకొని వచ్చింది. వాటికి 2 గంటలేమో అయ్యింది పూజ అంతా కంప్లీట్ అయ్యేదానికి. పాప ఆకలి కొనిందని అమ్మ తినిపిస్తుంది అన్నము. ఇంకా అమ్మ అందరికీ పెట్టిస్తా అంటే తింటున్నాము. మా డాడీ ఆడ కుక్క వచ్చింటే పాపము ఆకలి అవుతుంది దానికి పెట్టినామా, అది తింటుంది. ఇంకా మా పాప తినేసింది. మా అమ్మ అన్నం పెడుతుందని మా పాప అమ్మమ్మ నువ్వు ఇవి కింద మట్టి అంతా తీసుకొని తినమ్మమ్మ అని చెప్తుంది మా చిట్టి పాప. ఇంకా ఇంటికి బయలుదేరినాము. ఇంకా ఇక్కడ పోతులప్ప స్వామి ఉంటే ఇంకా ఆ స్వామికి టెంకాయ కొట్టేసుకొని ఇంకా బయలుదేరినాము ఇంటికి. అక్కడ ఒక కొండ ఉంది చూడండి ఆడ, ఆ కొండ పక్కనే మా చేను ఉంది. ఈసారి ఎప్పుడన్నా మా చేనులో పోతే వీడియో తీసి ఖచ్చితంగా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇంకా అక్కడ పూజ అంతా అయిపోతేనే ఇంక ఇంటికి బయలుదేరినాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye bye.